guntur జిల్లా nallapadu కోఆపరేటివ్ బ్యాంకులో దొంగలు పడ్డారు. దొంగలు పడడం అంటే ఇదేదో అర్ధరాత్రి ఈ చెడ్డీ గ్యాంగు బ్యాంకుని బద్దలు కొట్టడం కాదు. రైతులు ఎవరైతే కోల్డ్ స్టోరేజ్లో మిర్చి నిల్వ చేసుకొని ఆ నిల్వ చేసిన మిర్చి మీద బ్యాంకు నుంచి ఒక 70% వరకు రుణాలు తెచ్చుకుంటూ ఉంటారు. బంగారం కనుక బ్యాంకులో పెట్టినట్టే కోల్డ్ స్టోరేజ్లో ఉన్న సరుకుని పెట్టి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడం అనేది గడిచిన 35 సంవత్సరాలుగా జరుగుతుంది. అయితే nallapadu కోఆపరేటివ్ బ్యాంకులో ఒక వైసీపీ కీలక ఆంబోతు అనుచరుడు 150 మంది రైతుల పేర్లతో కోల్డ్ స్టోరేజ్లో మిర్చి పెట్టారని చెప్పేసి ఆ రైతుల పేర్లతో 53 కోట్ల రూపాయలు కాజేశాడు. కాజేసి తాడికొండ ప్రాంతంలో వెంచరేశాడంట. చంద్రబాబు నాయుడు వస్తే రేట్లు పెరుగుతాయని చెప్పేసి చేసింది ఎవడు? వైసీపీ కీలక నేత ఆంబోతు అనుచరుడు. ఇక రైతులంతా నోటీసులు రావడంతో ఇదెక్కడ గొడవరా స్వామి, ఒక్కొక్క రైతుకి 10 లక్షలు 15 లక్షలు అప్పు ఉందని చెప్పేసి బ్యాంకుల నుంచి నోటీసులు వచ్చినాయి. అసలు మేము లోనే తీసుకోలేదు, నోటీస్ వచ్చి పడిందని చెప్పేసి పత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయుల దగ్గరికి వెళ్తే రామాంజనేయులు రైతులందరినీ తీసుకుని కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఇక దాని మీద ఆదేశాలు జారీ చేశారు విచారణకి. రాబోయే కొద్ది రోజుల్లోనే సిబిఐ కూడా దర్యాప్తు చేయబోతా ఉంది. ఎందుకంటే బ్యాంకులు కనుక స్కామ్లలో కనుక ఉంటే ఆ కేసులు సిబిఐ స్వయంగా తీసుకునే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకొని ఆ మిర్చి రైతులను విడిపించడమే కాదు, 53 కోట్లు కాజేసిన బెయిల్ లేకుండా జైల్లో వేయాలి. ఇక సిబిఐ రంగంలో దిగితే మాత్రం ఆ నేసుకుపోయింది. ఇప్పటికే ఉన్నాడా పారిపోయాడా చూసి ఆ రెడ్ కార్నర్ నోటీస్ కూడా జారీ చేయాలా. ఎందుకంటే ఒక్కొక్కడు 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు లేపేసి దుబాయ్ పారిపోతూ ఉన్నారు. విజయమాల్యాన్ని ఆదర్శంగా తీసుకుంటూ ఉన్నారు. ఇక ఆ 53 కోట్లు ప్రస్తుతానికైతే తెలుస్తూ ఉంది. ఇక తవ్వితే ఎన్ని వందల కోట్లు పోయిద్దో రాబోయే కొద్ది గంటల్లో తెలిసింది. ఇక ఆ మిర్చి రైతులు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తీసుకున్న రుణాలకే అప్పులు చెల్లించలేకపోతున్నారు. తీసుకున్న రుణాలకి ఆనందం తీసుకొచ్చి పడతాం. రాబోయే కొద్ది గంటల్లో ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిని విచారణకి దింపబోతా ఉన్నారు. దాంట్లో అప్డేట్ వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియో తెలుసిన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.